ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి జనవరి ఇరవై ఐదవ తేదీ వరకు అరవై రోజుల పాటు శ్రీ వేదవ్యాస ప్రణీతి శ్రీ మహాభారత ప్రవచన యజ్ఞాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ టివి నారాయణరావు వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వాచస్పతి సమన్వయ సరస్వతి ప్రవచనం వివరించి సద్గురు బ్రహ్మ శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ శ్రీ మహాభారత ప్రవచన యజ్ఞం నిర్వహిస్తారని తెలిపారు. స్థానిక త్యాగరాజ నగర్లో ఉన్న హిందూ సమాజంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు ముప్పై నుంచి ఎనిమిది ముప్పై గంటల వరకు జరిగే ఈ కార్యక్రమానికి అందరూ హాజరై మహాభారత సారాన్ని తెలుసుకోవాలని ఆకాంక్షించారు. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అన్న నానుడికి నిజం చేస్తూ అరవై రోజుల పాటు పండుగలా జరిగే ఈ యజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఋషి పీఠం ప్రతినిధి మాదేపల్లి సూర్యనారాయణ, కొంతమూరు వల్లభపీఠం మేనేజింగ్ ట్రస్టీ పి చంద్రశేఖర్ తదితరులు మాట్లాడారు.
మొట్టమొదటిగా శ్రీకారం చుట్టి తెలుగు చేయడం ప్రారంభించింది రాజమహేంద్రవరంలో. అది సుమారు వెయ్యి సంవత్సరాల కన్నా ముందే జరిగింది. కాబట్టి ఆది కావ్యంగా, ఆది కవిగా గుర్తించబడినటువంటి నన్నయ్య నడయాడినటువంటి నేల మీద వ్యాసుడు రచించినటువంటి అసలైనటువంటిది, యథార్థమైనటువంటిది, మొదటగా వ్యాసుడి నుంచి వచ్చినటువంటిది మహాభారతం గురించి అది సంస్కృతంలో ఉంటుంది. అటువంటి ఆ సంస్కృత భారతాన్ని గురించి పూర్తిగా తెలిస్తే తప్ప భారతాన్ని పూర్తిగా అర్థం చేసుకునే వాళ్ళం కాము. కాబట్టి వ్యాస భారతానికి అత్యంత గణనీయమైనటువంటి భాషలు ఉన్నాయి. ఏ భాషలోనూ కూడా వ్యాస భారతం అంతటి పెద్ద గ్రంథం ఇంకోటి లేదు. ఒకే గ్రంథంలో లక్షా పాతిక వేల శ్లోకాలతోటి భారతాన్ని రచించారు, అనేక వందల పాత్రలు, అనేక వందల ఆఖ్యానాలతోటి. ఇప్పుడు వచ్చింది అండి అంటే సమకాలీనమైనటువంటి దేశకాల పరిస్థితుల్లో మనిషికి మనిషికి మధ్య సత్సంబంధాలు నెలకొనాలంటే భారతం తెలియాలి. ధర్మం ఏది, అధర్మం ఏది అనేటువంటి దాని మీద మనకి సందేహం వచ్చినప్పుడు సరైనటువంటి సమాధానం దొరకాలి అంటే మనకి భారతం తెలియాలి. ఇవేమి కాదండి, మేము పరమాత్మను చేరదాం అనుకుంటున్నాం, మోక్షమే మా యొక్క ఉద్దేశం అనుకున్న వాళ్ళకి గీతాశాస్త్రము, సనత్సుజాతీయము అంటే అత్యద్భుతమైనటువంటివి మహాభారతంలోనే ఉన్నాయి. అలాగే అందరికీ బాగా పరిచయమైనటువంటి విష్ణు సహస్రనామం కానీ శివ సహస్రనామం కానీ ఇవి రెండు కూడా భారతంలోనే ఉన్నాయి, భారతం నుంచే మనకు వచ్చాయి.